నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత లోకాలకు ప్రయాణిద్దాం. ప్రత్యేకంగా రెండవ అధ్యాయంలోని ఒక ముఖ్యమైన శ్లోకం గురించి, దాని లోతులోకి వెళ్దాం.
నమస్కారం. తప్పకుండా.
మన దగ్గర కొన్ని విశ్లేషణలు, వ్యాఖ్యానాలు ఉన్నాయి. వీటి ఆధారంగా, అంటే శరీరం పోయాక ఆత్మకు ఏమవుతుంది అనే ప్రశ్నను ఈ శ్లోకం ఎలా వివరిస్తుందో చూద్దాం. మన లక్ష్యం దాని భావాన్ని స్పష్టంగా పట్టుకోవడం.
మంచి ప్రయత్నం. రెండవ అధ్యాయం 22వ శ్లోకం కదా మీరంటున్నది?
అవును, సరిగ్గా అదే. అది ఒక అద్భుతమైన పోలికతో మొదలవుతుంది. వాసాంసి జీర్ణాని యథావిహాయ.
ఆ పోలిక నిజంగా చాలా శక్తివంతమైనది
కదా? పాత బట్టలు వదిలేసినట్టు అని అసలు విషయం అక్కడే మొదలవుతుంది. పూర్తి శ్లోకమేంటో చెప్తారా?
తప్పకుండా. శ్లోకం పూర్తి రూపమిది: వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాణి గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ని అన్యాని సంయాతి నవాణి దేహి.
ఓ, అంటే మనిషి పాత చిరిగిన బట్టలు, అంటే జీర్ణాని వాసాంసి వదిలేసి కొత్తవి ఎలా వేసుకుంటాడో, నవాణి గృహ్ణాతి.
అవును.
సరిగ్గా అలాది. దేహి అంటే శరీరంలో ఉండే ఆత్మ. ఆత్మ పాత జీర్ణించిన శరీరాలను వదిలేసి, అంటే విహాయ, కొత్త శరీరాలను పొందుతుంది. నవాణి అన్యాని సంయాతి.
ఎంత స్పష్టంగా ఉందో చూడండి.
నిజంగా చాలా సూటి పోలిక.
అవును. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం, ఆత్మ అంటే ఆ దేహి, అది శాశ్వతం, ఎప్పటికీ ఉండేది.
శాశ్వతం.
కాని శరీరం అది తాత్కాలికం, అశాశ్వతం.
అంటే ఒక ఇండ్లు లాంటిదా, లేదా మీరన్నట్టు వస్త్రం లాంటిదా?
సరిగ్గా. వస్త్రమనే పోలికే ఇక్కడ వాడారు కదా. బట్టలు పాతబడితే, చిరిగిపోతే మనం వాటిని పడేసి కొత్తవి వేసుకుంటాం. అంతేకాని బట్టలు మారినంత మాత్రాన మనం మారిపోం కదా.
లేదు, మనం మనమే.
అలాగే శరీరం ముసలిదైనా, రోగగ్రస్తమైనా, నశించినా లోపలున్న చైతన్యం, ఆత్మ, అది మారదు.
ఓ,
శరీరం కేవలం ఆత్మ కొన్నాళ్లు ఉండటానికి ఒక ఆశ్రయం, ఒక పరికరం.
ఇదేనా ఆత్మ శరీరాంతరమనే భావన? అంటే ఆత్మ శరీరానికి వేరుగా, అతీతంగా ఉంటుందని?
అవును, అదే. ఆత్మ శరీరంలో ఉంటుంది, కానీ శరీరానికి చెందినది కాదు. శరీరం మారినా ఆత్మ మారదు.
అంటే మరణమంటే పూర్తిగా అంతం కాదన్నమాట?
కాదు.
కేవలం ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి షిఫ్ట్ అవడం లాంటిదా?
ఒక రకంగా చెప్పాలంటే అంతే.
ఇది నేరుగా పునర్జన్మ సిద్ధాంతమే కదా?
ఖచ్చితంగా. గీత చెప్పేది అదే. శరీరం జీర్ణమైనప్పుడు, అంటే దాని కాలం తీరిపోయి పనికి రాకుండా పోయినప్పుడు ఆత్మ దాన్ని వదిలేస్తుంది.
వదిలేసి
తన ప్రయాణానికి అనుగుణంగా ఉండే ఒక కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది.
ఇదెంత సహజంగా చెప్పింది గీత, బట్టలు మార్చుకున్నంత తేలికగా.
అవును, ఆ పోలిక ఉద్దేశం కూడా అదే. ఈ జ్ఞానం, అంటే ఆత్మ నిత్యం, శరీరం అనిత్యం అనే ఈ అవగాహన మరణం పట్ల ఉండే భయాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది.
నిజమే.
జీవితంలో వచ్చే మార్పులు, నష్టాలు వీటిని మరింత స్థిరంగా, ధైర్యంగా ఎదుర్కోవడానికి ఒక తాత్విక బలాన్నిస్తుంది.
నిజమేనండి. కాని ఆచరణలో ఇది చాలా కష్టం కదా. అంటే బట్టలు వదిలేయడం సులువేమో, కాని శరీరం, దానితో ఉండే బంధం, అనుబంధం అది చాలా బలమైనది కదా. ఆ బాధ, ఆ భయం అవి సహజమే కదా.
మీరు చెప్పింది నూటికి నూరు పాళ్లు నిజం. ఆ అనుబంధం మానవ సహజం, దాన్ని కాదనలేం. అయితే గీత ఇక్కడ మనకు ఒక ఉన్నతమైన దృష్టిని, ఒక పర్స్పెక్టివ్ని అందిస్తోంది.
ఎలాగా?
శరీరం కేవలం ఒక సాధనం, ఒక వస్త్రమని మనం ఎంత ఎక్కువగా అర్థం చేసుకుంటామో, దానిమీద ఉండే నాది అనే మమకారం అంతగా తగ్గుతుంది. అప్పుడు దాని మార్పును, అంటే మరణాన్ని కూడా అంగీకరించడం కొంచెం సులభమవుతుంది. ఇది బాధను పూర్తిగా మాయం చేయదు బహుశా, కాని దాన్ని తట్టుకునే శక్తిని, మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది.
అంటే ఇదొక ఆదర్శ స్థితి అన్నమాట, సాధన ద్వారా చేరుకోవాల్సింది.
అవును, ఇదొక ప్రయాణం.
అర్థమైంది. సరే, మొత్తంగా చూస్తే ఈ శ్లోకం సారాంశమేంటి? మనం గ్రహించాల్సిందేమిటి?
సింపుల్గా చెప్పాలంటే ఆత్మ నిత్యం, దానికి నాశనం లేదు.
శరీరం అనిత్యం, అది మారుతూ ఉంటుంది.
అవును, ఈ మార్పు అనేది ప్రకృతి సహజం. పాత బట్టలు తీసి కొత్తవి వేసుకోవటం ఎంత సహజమో, ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరించటం కూడా అంతే సహజమైన ప్రక్రియ అని గీత చెబుతోంది.
చాలా స్పష్టంగా ఉంది.
అయితే ఇది విన్నప్పుడు సహజంగానే మనలో ఒక ప్రశ్న ఉదయిస్తుంది కదా.
ఏమిటది?
శరీరమనేది ఆత్మ ధరించే వస్త్రమనుకుందాం.
సరే.
మరి పాత వస్త్రం వదిలేశాక ఆత్మ ఎలాంటి కొత్త వస్త్రాన్ని, అంటే ఎలాంటి కొత్త శరీరాన్ని పొందుతుంది? దాన్ని ఏది నిర్ణయిస్తుంది? ఏదైనా సూత్రముందా లేక యాదృచ్ఛికమా?
మంచి ప్రశ్న. మన పనులు, మన కర్మలు, వాటి పాత్రేమైనా ఉంటుందా ఇందులో?
సరిగ్గా అదే అసలైన ప్రశ్న. ఇది మనం ఇంకా లోతుగా ఆలోచించాల్సిన, అన్వేషించాల్సిన విషయం. బహుశా మరోసారి చర్చించుకోవచ్చు.
తప్పకుండా. చాలా ఆసక్తికరమైన ముగింపు. ధన్యవాదాలు.
మీకు కూడా.